అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మనందరికీ కలలు వస్తూ ఉంటాయి కదా. చాలా కలలు మర్చిపోతాం, కానీ కొన్ని కలలు మాత్రమే మనకి బాగా గుర్తుండిపోతాయి. వాటిలో కొన్ని కలలు శుభ ఫలితాలను కలిగిస్తాయి, మరికొన్ని కలలు మనకు చెడు కలిగేలా చేస్తాయి. అంటే ఎలాంటి కలలు వస్తే మన జీవితంలో మంచి మార్పులు జరగబోతాయి అనేవి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుభ కలలు వాటి అర్థాల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. అంటే ఏ కలలు పడటం వలన మనకి శుభాలు జరుగుతాయి అనేవి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా లక్ష్మీదేవి గురించి అమ్మవారు కనపడితే అదిరిపోయే శుభయోగం కలగబోతోందని అర్థం. అలాగే మీరు ఎదుర్కొంటున్న కష్టాలు క్రమంగా తగ్గిపోతాయి. ఫ్యామిలీలో శాంతి, ఆనందం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత కూడా పెరుగుతుంది. ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా మామిడి తోరణాలు కూడా మనకి కలలో కనిపించడం చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. కలల్లో మామిడి చెట్టు లేదా తోట కనబడితే కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త బిజినెస్ బిజినెస్ కానీ వ్యాపారాలు కానీ మొదలుపెట్టే అవకాశాలు అనేవి ఏర్పడబోతున్నాయని ఒక సూచన అని చెప్పవచ్చు. అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారని కూడా దీనికి ఒక సూచనగా చెప్పుకోవచ్చు. డబ్బు లాభాలు కూడా వస్తాయని, విపరీతమైన డబ్బు ధనాకర్షణ అనేది కలగబోతుందనేది దీనికి ఒక సూచన అని కూడా చెప్పుకోవచ్చు. మామిడి తోరణాలంటే ప్రతి ఒక్కటి మంచి శుభ ఫలితానికి వాడతాం కాబట్టి వా ఆ మామిడి కొమ్మలు కానీ మామిడి చెట్టు కానీ కనిపించడం చాలా విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పాలు తాగడం, పాలు కనిపించడం కానీ పాలు తాగినట్టు కనిపించడం కానీ ఇది కూడా చాలా మంచి కళ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాలు అంటేనే అమృతంలా మనం భావిస్తాము కాబట్టి కళల్లో పాలు తాగినట్టు కానీ పాలు చూసినట్టు కానీ మీకు కనిపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా మీ నుండి దూరం అవడానికి ఇదొక మంచి కళ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక త్వరలో మీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అనే ఒక సూచన. ఆ కష్టాలన్నీ తీరిపోయి ఇక మీ జీవితం సుఖమయంగా ఉండబోతోందనే దానికి ఇది ఒక మంచి సూచనగా చెప్పవచ్చు. ఇవి కాకుండా కొన్ని కలలు కూడా శుభమని అంటారు. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడికి కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదాహరణకు గంగలో స్నానం చేస్తే ఆరంభానికి సంకేతమని మన పెద్దలు చెబుతున్నారు. అదేవిధంగా పూజ చేసినట్టు కనబడితే ఆనందం, శాంతి వస్తుంది. గోవులకు ఏదైనా తినిపించడం కానీ, గోవులకి ఏదైనా దానం చేయడం అంటే ఏదైనా పిండి వంటలు కానీ ఏమైనా తినిపించినట్టు కల పడితే అది చాలా శుభప్రదం అని కూడా చెప్పుకోవచ్చు. దాంతో డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఇంట్లో సంపదకు లోటు అనేదే ఉండదు, ఇంట్లో సంతోషం పెరుగుతుంది. అలాగే బిజినెస్ చేసేవారికి కానీ ఉద్యోగం చేసేవారికి కానీ మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. ఇక కలల్లో ఓం గుర్తు కనుక కనబడితే అది కూడా చాలా విశేషమైనదని కూడా చెప్పవచ్చు. అరుదుగా వస్తూ ఉంటాయి ఇలాంటి కలలు. ఇలా ఓం గుర్తు కానీ స్వస్తిక్ గుర్తు కానీ మన కలలో కనిపించడం అంటే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మనకి కలగబోతోంది అన్నదానికి ఒక సూచన.
లైఫ్లో ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అనుకునే వారికి ఈ సమయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఏ పని చేసినా మీకు మంచి లాభాలు అనేవి చేకూరుతాయి.
అదేవిధంగా కొంతమందికి చంద్రుడు కలల్లో కనిపిస్తూ ఉంటాడు. చంద్రుడు కనుక కలల్లో కనిపించినట్లయితే మనసుకు ప్రశాంతత అవుతుందని మన పెద్దలు చెబుతున్నారు. అలాగే గోమాత కనిపిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. పాము కనబడినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ పాము కలలో కనబడితే శుభకరమే అని కూడా చెప్పవచ్చు. పాము శక్తి మార్పుకు ప్రతీక అని అంటారు. కొత్త ఎనర్జీని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని దీనికి ఒక అర్థం. మొత్తానికి శుభకలలు అనేవి మనసుకు ధైర్యాన్ని ఇస్తాయి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయనే నమ్మకాన్ని కలిగిస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇవన్నీ విశ్వాసాల మీద ఆధారపడి ఉంటాయి. ఏదైనా సరే మనస్ఫూర్తిగా నమ్మడం కానీ, మనస్ఫూర్తిగా చేసే పనుల మీద కానీ, మనస్ఫూర్తిగా నమ్మినప్పుడే మనకి ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే అక్షరార్థంగా నమ్మాల్సిన అవసరం అనేది కూడా లేదు. మన మనసులో ఉన్న ఆశలు, భయాలు, ఆలోచనలు, కలలు ఈ అన్నింటి కూడా కలల రూపంలోనే వస్తాయి. కాబట్టి మనం కానీ శుభకలలు మనసుకు ఒక సానుకూలమైన ఆలోచనలు వస్తాయి. అంటే జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అనే ఫీలింగ్ అనేది వస్తుంది. ఆ ఫీలింగ్ మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఎవరైతే భయభ్రాంతులతో ఆలోచనలో పడి అయ్యో నాకు ఈ కల పడిందే, నాకేం జరుగుతుందో ఏమో ఇలాంటి ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనల వల్ల వారి జీవితంలో కూడా వారి ఆలోచన స్థితి కూడా అలానే ఉండిపోతుంది. కాబట్టి ఏదైనా సరే నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఆలోచించినప్పుడే మనకు ఫలితం కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది. ఎదుటి వారి స్వభావం కూడా అలానే కనిపిస్తుంది. మనం ఎలా చూస్తే ఎదుటి వారి యొక్క స్వభావం అనేది ఆ విధంగా కనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు ఇటీవల కాలంలో ఎలాంటి కలలు చూస్తారు? వాటిలో ఇవి ఏవైనా ఉన్నాయా? ఉంటే కామెంట్లో రాయండి. మీ అనుభవాలను ఇతరులకు కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన టాపిక్తో మీ ముందుకు వద్దాం. ఆసక్తికరమైన టాపిక్తో కలుసుకుందాం.